అందించడం జరిగింది. సత్వగుణం దాని లక్షణం ఏమిటి, రజోగుణం దాని లక్షణం ఏమిటి, తమో గుణం ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు, ఈ మూడు గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆహార నియమాలు ఎలా ఉంటాయి, వారి కట్టుబొట్టు ఎట్లా ఉంటుంది, వారి భాషా ప్రావీణ్యత ఎలా ఉంటుంది, సమాజంలో వాళ్ళు ఎవరికి ఎలా ఉపయోగపడతారు, సమాజం నుంచి వాళ్ళు ఏం తీసుకుంటారు, ఈ యొక్క తమో గుణం, రజోగుణం, సత్వగుణం, ఈ మూడు గుణాల గురించి చక్కగా మనకి ఒలిసినట్లుగా చూపించడం జరిగింది భగవద్గీత అంతా. ఆ గుణాలు మనకి ఏమి చెప్పినాయో ఆ గుణాలన్నీ మన అందరిలో కనపడుతున్నాయి. మరి వీటికి అతీతమైనటువంటి విధానాన్ని మరి అందుకోవాలంటే ఈ మూడు గుణాలను జయించాలయ్యా. దానికి అనేక రకమైనటువంటి సాధనలు. భక్తిని తీసుకోండి. భక్తికి భక్తికి అయితే నేను బాగా వశుడిని అవుతాను. ఎందుకంటే భక్తుడు సర్వం అన్ని చేస్తుండు, కానీ ఆయన నాకే అన్ని అర్పిస్తా ఉన్నాడు. అట్లాంటి భక్తుడు నేను బాగా ఇష్టపడతాను. భక్తిలో మీరేదో పెద్దగా ఓ చేయాల్సిన పని లేదు, మన మీకు తెలిసిన పద్ధతిలో మీరు చేసుకోండి. మీకు ఫలం, పత్రం, పా తోయం ఇట్లా ఏది ఉంటే అది నాకు సమర్పించండి, ఆ దానికి నేను మీకు మీకు అన్ని సమకూరుస్తాను అని అని చెప్పి మనకు చక్కగా వాగ్దానం చేసినటువంటి మరి భగవద్గీత అనేది అంత గొప్ప గ్రంథం. అట్లాంటి భగవద్గీత మరి ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి మన గ్రంథాల యొక్క సారాంశం అంటే తెలుసు కదా. సారాంశం అంటే పండు ఇంతలా ఉంటుంది, దాన్ని పిండితే మనకి ఒక అరగిద్ద రసం వస్తుంది, యాపిల్ ఏ పండు అయినా. అట్లాగే మనకి ఇంతగా ఉన్నటువంటి భగవద్ గ్రంథాలన్నీ కలిపి మనకి ఇదిగో భగవద్గీత. ఇది ఇది ఎంత చిన్న బుక్ చూడండి, కానీ ఇదే చిన్న బుక్, ఇంతకంటే ఇందులో సగం చిన్న బుక్కులు ఉన్నాయి, ఇంతలా బుక్గా రాయడం జరిగింది. భగవద్గీత అనేది మనిషికి ఎంత ప్రామాణికం అంటే ఇందులో ఉన్నటువంటి బోధ కలియుగం మొత్తానికి సరిపోయేటువంటి ఆత్మబోధ. ఆత్మబోధ అంటే ఏమిటంటే సహజంగా మనందరికీ జన్మ ఏమిటంటే మనం పుట్టుట పెరుగుట, మన జీవితం ఏదో వృద్ధి చెందింది, పెద్దవాళ్ళమైనా ముసలివాళ్ళమైనా చనిపోయినాం, అదే మనం ముగిసిపోయింది అనుకుంటాం జీవితం. కానీ మనకు భగవద్గీత తెలియజేసేది ఏమిటంటే నీవంటే దేహం కాదు నాయన, నీలో ఉన్నటువంటి ఆత్మే నీవు, నీ ఆత్మే దైవము, ఆ ఆత్మే పరమాత్మ, ఇట్లా అనేక రకాలుగా అవన్నీ నువ్వు అయ్యున్నావు, అది ఎల్లకాలంలో ఉన్నది. అందుకనే మనకి అర్జున వీళ్ళల్లో నువ్వు చంపడానికి ఈ ఏమి లేదు, ఆల్రెడీ వాళ్ళు వాళ్ళని నేనే చంపేసినాను, అందు కాబట్టి నువ్వు నిమిత్త మాత్రం ఉండడమే తప్ప ఏమి లేదు. ఎందుకనంటే ఎవడైతే తప్పు చేస్తాడో వాళ్ళు ఎప్పుడైతే ద్రౌపది పరాభవం, మరి ఒక కురువంశ కోడలు ఐదుగురు భర్తలకి మరి మహాప్రతివ్రత అయినటువంటి ద్రౌపదిని ఆమె ఒక మరి చీర పట్టుకొని తీసుకొచ్చి వస్త్రాభరణం చేయడం జరిగింది. ఎంతమంది పెద్దలందరూ చూస్తున్నటువంటి సందర్భంలో చేశారు. ఒక కోడలిని, ఒక స్త్రీమూర్తిని అంత అవమానపరిచినప్పుడే ఎవడైతే చెడ్డ పని చేస్తాడో చెడ్డ పని చేసిన రోజే మరణం చేస్తున్న వాడికి రాయబడింది. మనకు కర్మ సిద్ధాంతం అనేది మన భగవద్గీత చెప్పేది ఒకటే, కర్మ ఎవడు ఏ ఇత్తనం నాటితే ఆ చెట్టు ఆ ఫలాలు ఇస్తుంది. అట్లాగే ఎవరు ఏ కర్మ చేస్తే ఆ కర్మకు అతను ఖచ్చితంగా ఫలితం అనుభవించవలసిందే.
మంచైనా చెడైనా అది నువ్వు నాటుకున్నది నిన్నే బాధ పెడుతుంది, నిన్నే నవ్విస్తుంది, నిన్నే ఏడిపిస్తుంది. నీకు నీకు అన్ని నువ్వు ఏది చేస్తే అదేది. కాకపోతే మనకేమిటంటే తెలియదు. మనం మనం ఇప్పుడు నేను ఏడ్చి నేను చేసిన పనే నాకు వచ్చిందని తెలియదు. అందుకని ఎక్కడన్నా మన లోకంలో ఏదైనా జరిగినప్పుడు మనం ఎవరి దగ్గర కన్నా పోయి ఓదార్దాన్ని పోతే ఏం చేస్తావు, నా కర్మ నా కర్మ అంటాం. అంటే అర్థం ఏంటంటే నా కర్మ అంటే నేను చేసుకున్నదే నాకు వచ్చింది నాయన, నేను చేసుకున్నదే నాకు వచ్చింది అని. కానీ మా వాళ్ళకి తెలియదు నేను చేసుకున్న పని నాకు వచ్చింది అని కానీ, దీన్ని నాకు సంబంధం లేకుండా వదిలించుకోవచ్చు అని కానీ మనకి తెలియదు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు మనకేం చెబుతున్నాడు, అర్జున నువ్వేమో నీకంతా నేనే చేస్తున్నా అన్నటువంటి భావన ఉన్నది, కానీ నేను చేస్తున్నా అన్నటువంటి కర్తృత్వ భావన లేని వాడు ఈ సర్వ జీవులు సంహరించినా కూడా సంహరించినట్టే లెక్క. ఎందుకో చూడు, నేను ఎన్ని చేసి ఉంటా నీకు తెలుసు, కానీ ఏది నేను అంటుకోలేదు. ఎందుకో తెలుసా, నేను చేస్తున్నాననే భావన లేదు. జరుగుతున్న దాంట్లో జరిపించేవాడిగా నటించేవాడిగా ఉన్నా. ఈ జీవితం అంతా నాకు ఒక ఆటలా కనబడుతుంది, అంతే తప్ప నేను పాడింది లేదు, నేను చెప్పింది లేదు, నువ్వు విన్నది లేదు, ఇదంతా కూడా ఒక నాటకం అని నేను చెప్పి జీవితాన్ని యుద్ధాన్ని ఒక నాటకంగా భావించి బ్రహ్మాండంగా దగ్గరుండి మరి ఆ సారాంశం అంతా కూడా అద్భుతమైనటువంటి భగవద్గీత బోధ అంతా కూడా మనకు చక్కగా ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం ఈ బోధ మనకు అందింది. ఇప్పటికీ ఎంతో మంది మహాత్ములు ఈ బోధను భుజాల పైన పెట్టుకొని మోస్తూనే ఉన్నారు, లోకానికి అందుతూనే ఉంది. ఎంతో మందిని ఈ బోధ ఉద్ధరిస్తా ఉన్నది. జీవితంలో ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా కూడా వాటన్నింటిని ఎట్లా అధిగమించాలో మనకి ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే భూమండలంలో పుట్టిన వాళ్ళల్లో శ్రీకృష్ణుని కంటే జీవితం దుర్భరంగా జీ ఉన్నటువంటి వ్యక్తి కానీ, మరి అంతకంటే ఆనందంగా జీవించిన వాడు కానీ, అర్ధరాత్రి పన్నెండున్నర గంటల సమయంలో అర్ధరాత్రి జైల్లో పుట్టాడు. ఎనిమిది మంది సంతానం తర్వాత పుట్టినాడు, ఏడుగురు తర్వాత ఎనిమిదో వాడు. మరి ఆ అర్ధరాత్రి మరి ఆ తండ్రి అవతలకు చేర్చటం, చిన్న మూడు నెలల పిల్లగాడప్పుడు దగ్గర నుంచి హత్యా ప్రయత్నాలు, సొంత బంధువులంతా కూడా ఆయనకు శత్రువులు. ఎవరు? మేనత్త కొడుకులు, మరి బంధువులు, ఎటు చూసినా వాళ్లే శత్రువులంతా. అట్లాంటి వాళ్ళందరి మధ్య పెట్టుకొని అనేక రకాలుగా మరి చేస్తూ మరి మేనమామని అన్ని సంహరించి ఎంతో మంది యోధాన యోధులందరినీ మరి స్వామి సంహారం చేయడం జరిగింది. పాండవులను అడ్డం పెట్టి కొంతమందిని లేపాడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, సాధు సంరక్షణ అని చెప్పి బ్రహ్మాండంగా ఆయన జీవితం అంతా ఆడించాడు. అంతేకాదు, మనలాంటి భక్తులకు అందరికీ భగవద్గీత వాగ్దానం చేస్తుంది. మహాత్ములందరూ మనకు చెప్పింది ఏమిటంటే బుద్ధుడు, రాముడు, క్రీస్తు, మహమ్మద్దు ఇట్లాంటి ప్రవక్తలంతా మనకు చెప్పింది ఏమిటంటే లోకంలో జరుగుతున్న మంచి చెడు గురించి వివరించి చెప్పారు. కానీ మన భగవద్గీత మంచి చెడుకి వాటన్నింటిని కలుపుకొని మంచి చెడుకి అతీతంగా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళందరూ చెప్పింది ఏమిటంటే, ఈ రోజులో జరుగుతున్న కాలానికి తగ్గట్టు ఇలా బ్రతకండి, ఇలా బ్రతకబాకండి, ఇలా ఐకమత్యంగా ఉండండి, ఇలా ప్రేమగా ఉండండి, అందరూ కలిసి ఉండండి, త్యాగంతో జీవించండి, అన్యోన్య భావాలతో కలిసి ఉండండి, భక్తి చేయండి, జ్ఞానాన్ని పొందండి, వైరాగ్యాన్ని పొందండి అని చెప్పి మహాత్ములంతా బోధించారు. అందులో ఎవరు తక్కువ కాదు. కానీ మనకి శ్రీకృష్ణుడు చెప్పిన మాట ఏమిటంటే, మీరు ధర్మంగా జీవించండి, నా అవసరం లేదు, ఎందుకంటే ధర్మమే నేను. మీరు ఏ రోజైతే ధర్మం గాడి తప్పితే, అధర్మం వృద్ధి చెందితే, నేను ఆయా కాలాలలో, ఆయా దేశాలలో, ఆయా ప్రాంతాలలో, దీనికి టైం లేదు, కాలం లేదు, ఎప్పుడైనా ఎక్కడైనా నేను వచ్చి మళ్ళీ ధర్మాన్ని సరిచేస్తా అని మనం మాటించారు.